Hi friends, welcome back to the J Sai G Tutorials. Today అయితే మనకి Sri Krishnadhevaraya University నుంచి News పేపర్లో అయితే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారనమాట. అది డిగ్రీ విద్యార్థులకి ఉపయోగపడుతుంది అనేసి నేను ఈ వీడియోతో మీకు తెలియజేస్తున్నాను ఏంటి అనేసి. News పేపర్లో చూసుకున్నట్లయితే మనకి డిగ్రీ పరీక్షలను వాయిదా వేయండి అనేసి టైటిల్ అయితే పెట్టేసి మనకి ఇచ్చారు. ఎందుకు వాయిదా వేయాలి అని ఏంటి అనేది మనం కంప్లీట్గా అయితే తెలుసుకుందాం. లేట్ చేయకుండా ఉన్నట్లు ఆ న్యూస్ని చదివేద్దాం. Sri Krishnadhevaraya University పరిధిలో ఏప్రిల్ 23 నుండి జరగనున్న డిగ్రీ సెమిస్టర్ పరీక్షలను వాయిదా వేయాలని విద్యార్థులు కోరుచున్నారు. సో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మనకి నెక్స్ట్ మంత్ ఏప్రిల్ 23 నుంచి ఎగ్జామ్స్ ఏవైతే డిగ్రీ పరీక్షలు స్టార్ట్ అవుతున్నాయో అవి పోస్ట్ పోన్ చేయండి, వాయిదా వేయండి అనేసి విద్యార్థులు కోరుచున్నారు అనేసి స్టార్టింగ్ లైన్లో మనకి తెలియజేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏప్రిల్ 23న తేదీ నుండి డిగ్రీ చదువుతున్న 2, 4, 6వ సెమిస్టర్లు సంబంధించిన విద్యార్థులను పరీక్షలను నిర్వహిస్తామని గత 2 రోజుల క్రితం ఎస్కే University పరీక్షల విభాగం అధికారులు సంబంధిత పరీక్ష షెడ్యూళ్లను విడుదల చేశారు. సో మనకు తెలిసిందే కదా, నేను వీడియోస్ కూడా చేసి పెట్టేశాను మీకు టైం టేబుల్స్, ఏ ఎగ్జామినేషన్ ఏ రోజు నుండి మీకు స్టార్ట్ అవుతాయి అనేసి. సో మనకి 2 రోజుల కిందనే వచ్చినాయి. ఇది యాక్చువల్గా ఎస్టర్డే వచ్చింది News పేపర్ కట్లో. నాకు టైం లేకపోవడం ద్వారా నేనైతే మీకు ఇన్ఫామ్ చేయలేకపోయాను. సో ఎనీవేస్ మీకు ఇన్ఫామ్ చేయాలి అనేసి ఉద్దేశంతో ఈ వీడియో నేను మళ్ళీ చేస్తున్నాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి కంటెంట్ అయితే ఏప్రిల్ 18వ తేదీ నుండి సార్వత్రిక ఎన్నికల నామినేషన్ల స్వీకరణ అండ్ ఉపసంహరణలు ఎన్నికల ప్రచారం జరుగుతూ ఉంటుంది. సో మనకి ఎలక్షన్ కోడ్ వచ్చింది అండ్ ఎలక్షన్ సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా వచ్చినాయి కదా. అంటే మనకి నామినేషన్లు వేయడం కానీ, నామినేషన్లు తీసేయడం కానీ, అంటే ఎవరికైనా ఎక్కడైనా నిలబెట్టడం కానీ, సో ఎలక్షన్ సంబంధించినటువంటి వర్క్ అయితే ఏదైతే ఉంటుందో అది జరుగుతుంది కదా. అది మనకి 18వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది అనేసి ఇచ్చారు. దీంతో అధ్యాపకులు పరీక్షల విధులకు వెళ్ళాలా, ఎన్నికల విధులకు వెళ్ళాలా అన్న విషయంపై సందిగ్ధం నెలకొని ఉంటుందని పలువురు అధ్యాపకులు పేర్కొంటున్నారు. సో స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, లెక్చరర్స్ ఎవరైతే ఉంటారో అధ్యాపకులు, వాళ్ళు వచ్చేసి ఈ పరీక్షలు నిర్వహించడానికి వెళ్ళాలా లేదంటే ఎన్నికలకు సంబంధించినటువంటి డ్యూటీస్కి అటెండ్ అవ్వాలా అనేసి కొంచెం కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. సో ఇది కూడా ఒక పాయింట్. మరొక పాయింట్ చూసుకున్నట్లయితే దానికి తోడు 2, 4 సెమిస్టర్లకు సంబంధించిన విద్యార్థులకు సిలబస్ సైతం నేటికి పూర్తి కాలేదని, అయితే కాలేదని అయితే University పరీక్షల విభాగం అధికారులు ఫీజులు చెల్లించుకున్న వెంటనే పరీక్షల షెడ్యూల్ను విడుదల చేయడంతో తమకు సిలబస్ పూర్తి కాలేదని, తాము పరీక్షలు ఎలా వ్రాయాలని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. సో మనకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి second semester and fourth semester students వాళ్ళకి సిలబస్ అనేది కంప్లీట్ కాలేదనేసి అంటున్నారు. ఆ కంప్లీట్ కాకోకున్నప్పుడు ఎగ్జామినేషన్ అనేది ఏ విధంగా రాయాలి అనేసి వాపోతున్నారు. కాబట్టి ఎగ్జామ్స్ని పోస్ట్ పోన్ చేయండి అనేసి మనకి న్యూస్ పేపర్లో అయితే ఇచ్చారు. ఓకేనా? ఇంకొకటి దానికి తోడు పరీక్షలను ఉదయం మధ్యాహ్నం వేళల్లో రెండు పూటలా నిర్వహించడం మూలంగా ఎండ వేడిమికి పరీక్షలను రాయడం ఇబ్బందిగా ఉంటుందని, కావున వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఎస్కే University పరీక్షల విభాగం అధికారులు ప్రస్తుతం జారీ చేసిన పరీక్షల షెడ్యూల్ను నిలిపివేసి సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత మే 15వ తేదీ నుండి పరీక్షలను నిర్వహించితే విద్యార్థులకు అనువుగా ఉండటంతో పాటు సిలబస్ని కూడా పూర్తి అవుతుందని, ఎలాంటి ఇబ్బందులు ఉండవని ఈ విషయం పరీక్షల విభాగం అధికారులు పరిగణలోకి తీసుకొని పరీక్షల షెడ్యూల్ని మార్పులు చేయాలని డిగ్రీ విద్యార్థులు కోరుతున్నారు. సో అనదర్ రీజన్ ఇంకొకటి ఏంటి అంటున్నారంటే మనకి మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ రెండు పూట్ల మనకి ఎగ్జామినేషన్ ఉండడం వల్ల అండ్ ఈ ఎండాకాలంలో ఎండలు ఎక్కువ ఉండడం వల్ల మధ్యాహ్నం ఎగ్జామ్ రాయడంతో మనకి అంటే కొంతమంది విద్యార్థులకు వడదెబ్బ హీట్ ఎక్కువ పడుకోకుంటే వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది అండ్ హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీరు పరిగణనలోకి తీసుకొని Sri Krishnadhevaraya University వాళ్ళు ఎగ్జామినేషన్స్ని ఆఫ్టర్ ఎలక్షన్స్ పెడితే బాగుంటుంది అనేసి సజెషన్ అయితే ఇస్తున్నారు May 15th అలా ప్లాన్ చేసుకొని. సో చూద్దాం, ఒకవేళ చేంజ్ చేస్తే చేంజ్ చేయొచ్చు. నేను ఆల్రెడీ వీడియో చేసేటప్పుడే చెప్పాను టెంటేటివ్ టైం టేబుల్ ఇది, ఒకవేళ చేంజ్ చేసే అవకాశం ఉంటే చేంజ్ చేయొచ్చు అనేసి. సో ఫైనల్ టైం టేబుల్ వస్తే చూద్దాం, ఒకవేళ చేంజ్ చేస్తే చేయొచ్చు, లేకపోతే అదే ఫైనల్ టైం టేబుల్ అనమాట. ఎనీవేస్ మీరైతే అదే ఫైనల్ అనుకొని మీ ఎగ్జామినేషన్స్కి ప్రిపరేషన్ ఇప్పుడే స్టార్ట్ చేసుకోండి. ఓకేనా? మీరు ప్రిపేర్ అయినది ఏది ఎప్పటికీ వేస్ట్ కాదు, మీకైతే పాస్ పర్సంటేజ్ ఈజీగా వచ్చేస్తుంది. So all the best guys. మరొక అప్డేట్ తోటి మరోసారి కలుసుకుంటా. బాయ్.